హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. మన ధనలక్ష్మీపురంలో ఉండే వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అండి. సో ఇవాళైతే మన ధనలక్ష్మీపురంలో మోర్ సూపర్ మార్కెట్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో ప్రతి దానికి డీమార్ట్ వరకు వెళ్లకుండా మనకు కావాల్సిన మెయిన్ మెయిన్ ఎమర్జెన్సీ ఐటమ్స్ అన్నీ కూడా మనం సూపర్ మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. సో ఇవాళే ఓపెనింగ్ కాబట్టి చాలా ఆఫర్స్ అయితే ఇచ్చారనమాట. మనం 4000 అంటే 3500 వరకు షాపింగ్ చేస్తే ప్రెషర్ కుక్కర్ ఫ్రీ అనమాట. అలాగే 1500, 500, 300 వరకు షాపింగ్ చేస్తే ఏదో ఒక గిఫ్ట్ అయితే మనకు ఇస్తున్నారనమాట. సో ఒకసారి ఇవాళే ఓపెనింగ్ కదా, వెళ్ళంతా ఒకసారి చుట్టేసాము. అలాగే మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే షాపింగ్ చేసాము. సో ధనలక్ష్మీపురం నుంచి డీమార్ట్కి వెళ్ళాలంటే కాస్త టైం అయితే పడుతుందండి. సో అక్కడి వరకు వెళ్లకుండా మోర్లోనే మనకు కావాల్సిన షాపింగ్ అంతా చేసేసుకోవచ్చు. ఫైనల్గా మేము చేసిన బిల్లుకి అయితే మాకు ఐస్ క్రీమ్ అయితే వచ్చిందనమాట. సో నేను వెళ్ళి బిల్ చూపించి ఐస్ క్రీమ్ అయితే తీసేసుకున్నాను. సో అదండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.